హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties. ఈరోజు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి ఇది ఒక 5 years old house అండి. ఆల్రెడీ ఓనర్స్ ఉంటున్న హౌస్ అనమాట. వీళ్ళు ఒక గేటెడ్ కమ్యూనిటీలో విల్లా కొనడం వల్ల ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి సేల్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క అన్ని డీటెయిల్స్ అయితే నేను వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ మీరు ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దాంతోపాటుగా ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే అన్ని డీటెయిల్స్ కూడా నేను వీడియోలో వాయిస్ రూపంలో ఉంటాయి. దాంతోపాటుగా నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ హౌస్ వచ్చేసరికి ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్, 5 years old house అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 2 BHK అయితే ఇవ్వడం జరిగింది. అలా చాలా స్పేసెస్ పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. 100% క్లియర్ టైటిల్తో మీకు ఈ హౌస్ అనేది ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి అనుపమ నగర్ కాలనీ, హస్తినాపురం, హైదరాబాద్ అనమాట. మంచి ఏరియాలో అయితే ఉంటుంది. ఇక్కడ చాలా విఐపీస్ ఉన్న ఏరియా అనమాట. మంచి మంచి లొకేషన్, చాలా మంచి లొకేషన్ ఈ ఏరియా. ఇది మనకి ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి డూప్లెక్స్ పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓనర్స్ ఉండడానికి అయితే డూప్లెక్స్ కట్టుకున్నారు. ఇప్పుడు నేను సెకండ్ ఫ్లోర్ నుంచి కిందకి వెళ్తున్నాను అనమాట. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 BHK portion అయితే ఉంది. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మనకి పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సెకండ్ ఫ్లోర్లోని పోర్షన్ అనమాట. 2 బెడ్రూమ్స్, పూజా రూమ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను కిందకి వెళ్తున్నాను. కింద వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ అయితే ఉంటుంది. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ని ఒక బెడ్రూము విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉంటాయి రెండింటికి. 273 గజాల్లో కట్టిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. పర్ఫెక్ట్ సైజ్తో అయితే ఉంటుంది. 40 by 61 size అయితే ఉంటుంది. 40 వచ్చేసరికి ఈస్ట్ సైడ్ ఉంటుంది, 61 వచ్చేసరికి విడ్త్ కిందకైతే వస్తుంది అనమాట. ఈ హౌస్ యొక్క టోటల్ slab area వచ్చేసరికి 7000 SFT అండి. అలాగే ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి 4 crores 10 lakhs చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. 5 years old house, east ఫేసింగ్తో ఉన్న హౌస్. ఫేసింగ్లో వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. అలాగే CC road అయితే ఉంది. ఈ హౌస్కి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేస్తున్నాము. First and second floor duplex అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మీకు 1 BHK పోర్షన్తో పాటు హాలు, స్పేసెస్, కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం పెంట్ హౌస్కి మూవ్ అవుతున్నాం. పెంట్ హౌస్ వచ్చేసరికి 1 BHK portion అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా టీనెంట్స్తో అయితే ఆక్యుపై అయితే ఉంది. ఇది టోటల్ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఈ హౌస్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. మీ యొక్క Property ని మా ద్వారా సేల్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ ఛానల్ నెంబర్ ఉంటుంది. వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే వాట్సాప్ డీటెయిల్స్ అన్ని సెండ్ చేస్తే మేమే కాల్ బ్యాక్ చేస్తాము. మరిన్ని వివరాల కోసం అయితే నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you, thank you for watching. Take care, bye bye.